నేను ఈ కార్యక్రమం నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడో కార్యక్రమం ఇది నేను చేస్తున్నాను. ఉపాధ్యాయుల పురస్కారాలు, విశ్రాంతి ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాలు, అలాగే.
పెట్టాల్సిన అవసరం లేదు, అలా కనిపిస్తారు. ఉమాబాల గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఒక సంస్థ ఉంది. ఆయన ఒక మోటివేటర్ స్పీకరే కాదు, సైకాలజిస్టే కాదు, సమాజ సేవకుడు అయి ఉండి కూడా తనలాంటి ఎంతోమంది ఒక పదిహేను మంది సైకాలజిస్ట్ని తన గ్రూపుగా సెలెక్ట్ చేసుకొని విశ్వతేజస్ అనేటువంటి ఒక సంస్థని స్థాపించి విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి వారికి ఈరోజు మనం మన ఏదైతే తెలుగు వెలుగు జీవన సాఫల్య పురస్కారాన్ని అందించబోతున్న ఈ సందర్భంలో వారి మీద ఆసువుగా, ఎందుకంటే అష్టావధాని గణపతి అశోక్ శర్మ గారు ఒక పద్యం చెప్పేసి
సమాఖ్య INDOOR ఆధ్వర్యంలో ఈరోజు జీవన్ సాఫల్య పురస్కారం మా మిత్రులు తిరునగరి శ్రీహరి గారికి ఇవ్వబోతున్నారు. చాలా సంతోషం. వారికి, వారి యొక్క సతీమణి, వారికి ఇద్దరి కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు. అయితే ఈ యొక్క విషయానికి చెప్పాలంటే మా గురువుగారు చంద్రశేఖర్ శర్మ గారు ఎవరైతే ఉన్నారో వారికి నిజంగా కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ పురస్కారాన్ని నాకు కూడా వారు ఇచ్చారు. ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు, వారి టీం మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే వారిలో ఒక విలక్షణమైన ఒక ఇన్స్టింక్ట్ ఏముందనంటే సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటారు. సమాజంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరికి రికగ్నిషన్ దొరుకుతుంది, ఎవరికి రికగ్నిషన్ దొరుకుత దొరకడం లేదు, ఎవరైతే టాలెంట్ ఉందో అది పది మందికి తెలియజేయాలి అనే ఒక తపనలో వారు వారిద్దరు బ్రదర్స్ ఉంటారు.
ఒక దీపంకి ఎలా అయితే ఒక నూనె కావాలి, ఒక వత్తి కావాలి, ఒక పంతి కావాలి, అయితేనే ఆ దీపం అవుతుంది. అటువంటి వారు ముగ్గురు కూడా ప్రతి ఆర్గనైజేషన్లో ఎవరెవరెవరెవరు ఉంటారు, కానీ ఈ ఆర్గనైజేషన్ ప్రత్యేకంగా వాళ్ళు త్రీ బ్రదర్స్. అది కూడా వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా మనం గట్టిగా చప్పట్లతో.
ఈరోజు తెలుగు వెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో తిరునగరి శ్రీహరి గారు సైకాలజిస్టు మరియు వారికి జీవన సాఫల్య పురస్కారం అందజేస్తున్న సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా చంద్రశేఖర్ సార్ చెప్పినట్టు మా దగ్గర కూడా బాల్భవన్లో కూడా వాళ్ళకి అవినాభావ సంబంధం ఉంది. మరి పిల్లల్లో ప్రతిభను వెలికితీయడానికి ఇక్కడ వారు ఎన్నోసార్లు పిల్లలకి పోటీలను నిర్వహించి వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. మరి గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా వీరు నిరంతరాయంగా, అంటే ఎవరో రెండు మూడేళ్ళే చేసేసి ఆపేస్తారు, అట్లా కాకుండా విసుగు చెందకుండా మరి సమాజంలో ఉన్న ప్రముఖ కళాకారులు కానివ్వండి, మరి సమాజ సేవకులు కానివ్వండి, వారిని గుర్తించి వారికి ఇటువంటి పురస్కారాలు అందజేయడము, వారిని సన్మానించడము మరి చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియ.
అందరికీ కూడా తరఫున తెలుగు వెలుగు సమాఖ్య తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పంతొమ్మిది వందల ఎనభైలో ఆర్ఆర్ థియేటర్ ఇప్పుడు మల్టీప్లెక్స్గా మారింది. ఆర్ఆర్ థియేటర్లో ఉగాది పండుగ నాడు తెలుగు వెలుగు సమాఖ్య అనేటువంటిది స్థాపించడం జరిగింది. ఆనాటి ఎమ్మెల్యే సతీష్ పవార్ గారు, అలాగే అప్పటి మినిస్టర్ సంతోష్ రెడ్డి గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గంగా కిషన్ గారు, తర్వాత థియేటర్ యొక్క ఓనర్ ఉషామయూరి మేడం గారు, ఇంకా శైలజ వెంకటేశ్వరరావు గారు, మండవ వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాం. పంతొమ్మిది వందల ఎనభై నుండి నలభై ఆరు ఏళ్ల పాటు నిజామాబాద్లో ఏ సంస్థ లేదు, ఇప్పటికి కూడా ఏ సంస్థ లేదు. తెలుగు వెలుగు సమాఖ్య ఒక్కటే ఖచ్చితంగా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నదన్నమాట. దానికి సహకారం అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? మొట్టమొదట ఉపాధ్యాయులు. ఎందుకంటే అక్కడ నేను స్కూల్లో వెంకటేశ్వర విద్యాలయం హెడ్ మాస్టర్ స్కూల్లో ముప్పై మూడు ఏళ్ళు చేశాను నేను. ఆ రకంగా జడ్పీ కానీ, మండలి కానీ, గవర్నమెంట్ కానీ అందరితో మంచి అద్భుతమైనటువంటి రిలేషన్షిప్ ఉంది కాబట్టి అన్ని జిల్లా స్థాయిలో మన జీకే కానీ, వ్యాసరచన పోటీలు కానీ, ఉపన్యాసాలు కానీ, మంచి టీచర్లకు సన్మానం చేయడం కానీ, సబ్జెక్టులో హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళ ఉపాధ్యాయులకు సన్మానం చేయటం కానీ జిల్లా అంతటా చేశాం, ఒక్కచోటని కాదు ప్రతి ముచ్చ. తర్వాత అలాగే మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ అవార్డు స్థాపించి ఆ ఎన్టీఆర్ అవార్డును రంగనాథ్కి ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బిపి చందన్రావు, కందాళై రాఘవాచారి, సైబా పరంధాములు, మన శిల్పకళా నిలయం పెండెం రఘు గారు, వీళ్ళందరికీ కూడా అప్పుడు సన్మానం చేశాం. వాళ్ళు ఇప్పటికి కూడా గుర్తుంచుకున్నారు, మనకు మా నిజామాబాద్లో చేసిన వాళ్ళు మీరే అని చెప్పి.
రోజుల్లో అత్యవసరమైనటువంటి ఒక విషయం కనిపిస్తున్నటువంటిది. మొన్నటిదాకా అంటే గత కొంతకాలం దాకా ఊర్లలో కానీ వివిధ వేదికల మీద పురాణాలు వగైరాలు వీటన్నిటితో హరికథలు లాంటి కార్యక్రమాలతో సమాజంలో అనేకమైన విషయాలకు సంబంధించిన అవసరమైన విషయాల్ని చెప్పేటువంటి జనం ఉండేవాళ్ళు. దానివల్ల సామాన్యులకి కూడా మానసిక పరిస్థితిని అనుకూలంగా మార్చే అవకాశాలు ఉండేవి. అట్లాగే ఇంట్లో ఉన్న తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళకు ఆ ఉత్సాహాన్ని అందించేవారు. దురదృష్టవశాత్తు ఇప్పుడు సమాజంలో మంచి మాటలు చెప్పేవాళ్ళు కరువవుతున్నారు. చివరి పరిస్థితి ఏమైందంటే, ఇవాళ పొద్దున ఒక సమ ఒక వింత విషయాన్ని చూస్తుంటే ఒక పెద్ద ఆవిడ కుక్క పిల్లని పట్టుకొని తిరుగుతూ ఉంది. పట్టుకొని పొద్దున పూట నడిపిస్తూ ఉంటే.
సమాజ సేవ చేస్తున్నాం, ఏదో గుర్తింపు కోసం ఎప్పుడూ చేయలేదు. మనం కష్టపడితే గుర్తింపు అదే వస్తుందనే మా భావనతోనే మొదలుపెట్టిన కార్యక్రమం థియేటర్స్లో కానీ, పిల్లలకు కానీ, మళ్ళీ గవర్నమెంట్ హై స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి మేము బాల్యమిత్రులు కదా అని సినిమా వేసి దానికి వచ్చిన డబ్బు మొత్తం అప్పుడు మూడు వేలు కలెక్ట్ అయినాయి. అంటే మూడు వేలు అంటే అసలు అది రికార్డ్ బ్రేక్ అనుకుంటున్నాను.
బాల బాలమిత్రుల కథ.
మూడు లక్షలు ఇప్పుడు.
అవును, థియేటర్ మొత్తం నిండిపోయింది. మళ్ళీ అలాంటి సినిమా ఇంకోసారి వేద్దాం అనుకున్నాం, టైం కుదరలేదు. థియేటర్ మొత్తం నిండిన తర్వాత చాలా అప్రిషియేషన్ వస్తే ఆ డబ్బులకు మేము ఇంకా కలుపుకుని అందరికీ బీరువాలు, పుస్తకాలు ఇలాంటివన్నీ ఇచ్చాం.